హలో ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. నేను ఈరోజు చికెన్ ఫ్రై చేశానండి. చాలా సింపుల్గా ఈజీగా ట్రై చేసుకునే విధంగా అయితే చేశాను. ఎలానో వీడియో చూసేద్దాం. ముందుగా అయితే నేను కడాయి స్టవ్ మీద పెట్టుకొని అందులో కొద్దిగా ఆయిల్ అయితే వేసుకున్నాను. తర్వాత కొద్దిగా జీలకర్ర, నేను ముందుగా తరిగి పెట్టుకున్న ఉల్లిగడ్డ ముక్కలు, పచ్చిమిర్చి ముక్కలు, కొద్దిగా పుదీనా అయితే వేసుకున్నాను. ఇవి పూర్తిగా మగ్గిపోయిన తర్వాత కొద్దిగా అల్లం పేస్ట్ అయితే వేసుకున్నాను. అల్లం పేస్ట్ తాలింపులో వేసుకోవడం వల్ల చికెన్ అనేది స్మెల్ రాకుండా ఉంటుంది, టేస్టీగా కూడా ఉంటుంది. ఇందులోనే కొద్దిగా మసాలా పౌడర్ అయితే వేసుకున్నాను. మసాలా పౌడర్ వేసుకున్న తర్వాత కొద్దిగా పసుపు అయితే వేసుకున్నాను. తర్వాత ఇప్పుడు నేను చికెన్ని ముందుగా శుభ్రం చేసి పెట్టుకున్నానండి. ఆ చికెన్ని టూ టైమ్స్ సాల్ట్ వాటర్లో అయితే వాష్ చేసి పెట్టుకున్నాను. చికెన్ అంతా కూడా వేసేసుకున్నానండి. వేసేసుకొని ఒకసారి మొత్తం కూడా తిప్పుకోవాలి. తాలింపులో కలిసే విధంగా ఒకసారి కలిగి తిప్పుకోవాలి. చూసారు కదా, మొత్తం కూడా కలిసిపోయింది. ఇందులోనే నేను కొంచెం పైన సాల్ట్ అనేది చల్లుకున్నాను. ఎందువల్ల ఎందుకు అంటే ఈ సాల్ట్ మనం చల్లుకోవడం వల్ల చికెన్లో మామూలుగానే వాటర్ ఉంటుంది. సాల్ట్ వల్ల ఏమవుతుందంటే ఇంకా వాటర్ అనేది బయటకు వచ్చేస్తుంది. పూర్తిగా ఇంకిపోయేంత వరకు పూర్తిగా ఉడికించుకోవాలి.
ఓ ముక్క తినొచ్చు
చూసారు కదా ఫ్రెండ్స్, పూర్తిగా వాటర్ అస్సలు ఏమీ లేకోకుండా ఆయిల్ పైకి తేలే విధంగా అయితే ఉడికించుకున్నాను. ఇందులోనే కొద్దిగా రుచికి సరిపడా కారం, అలాగే కొద్దిగా సాల్ట్ అయితే వేసుకున్నాను. వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరూ లైక్ అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. లాస్ట్గా మనం ఏం చేయాలంటే మసాలా పౌడర్ అయితే చల్లుకున్నాను. ఇందులోనే కొద్దిగా పుదీనా, కొత్తిమీర కూడా వేసేసుకోవాలి. అంతే ఫ్రెండ్స్, చికెన్ ఫ్రై రెడీ అయిపోయింది.
Thank you Aishu.
చాలా టేస్టీగా ఉంటుంది, ఒకసారి ట్రై చేయండి.